కుండ అంత్యక్రియల సమయంలో కుండలో నీరు పోసి రంధ్రాలు పెట్టి ఎందుకు పగలగొడతారో తెలుసా? పుట్టినవానికి మరణం తప్పదు, మరణించినవానికి పుట్టుక తప్పదు. తప్పించుకోవడానికి వీలులేని ఈ విషయంలో నువ్వు దుఃఖించడం తగదు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు. హిందువులు అంత్యక్రియల విషయంలో పూర్వకాలం నుంచి ఇప్పటికీ ఎన్నో రకాల విషయాలను అలాగే పాటిస్తూ వస్తున్న విషయానికి తెలిసిందే. హిందూ సంప్రదాయంలో మనిషి చనిపోయాక చివరిసారి చేసే కార్యక్రమాలను అంత్యక్రియలు అంటారు. అయితే ఆ చివరి తంతులో కాష్టం చుట్టూ అగ్గి పెట్టే వ్యక్తి భుజంపై ఒక కుండ పెట్టి ఆ కుండలో నీళ్లు పోసి చితి చుట్టూ 3 సార్లు తిరగడడం, తిరిగే ప్రతిసారి కుండకు ఒక్కో రంధ్రం పెట్టడం, చివరకు ఆ కుండను పగలగొట్టం అందరికీ తెలిసిన విషయమే. నిజ జీవితంలో ఏమో కానీ ఇలాంటి సన్నివేశాలు ఎక్కువగా మనం సినిమాలలో గమనించే ఉంటాం. అయితే ఆ విధంగా ఎందుకు చేస్తారు అన్నది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. వాస్తవానికి మనిషి శరీరం, ఆత్మ రెండు వేరు అనేది శాస్త్రాలు చెప్తాయి. కలియుగ ధర్మం ప్రకారం మనిషి లైఫ్ సమయం 100 నుండి 120 సంవత్సరాలు. కానీ రోజు రోజుకు మారుతున్న జీవన శైలి, ఆహారపు అలవాట్లు, కొత్త కొత్తగా వస్తున్న రోగాల దాటికి మనిషి జీవిత కాలంపై అంచనాలు లేకుండా పోయింది. ఆత్మ చెప్పినట్టు శరీరం వినాలి అంటే శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలో ప్రాణం ఉన్నంతసేపు అందులో ఆత్మ ఉంటుంది. శరీరంలో ప్రాణం పోతే ఆత్మ అందులో ఉండదు. ఎప్పుడు అయితే మనిషి చనిపోతాడో ఆత్మ వెళ్ళిపోతుంది. శరీరాన్ని దహనం చేసేదాకా ఆత్మ శరీరంలో చేరి తిరిగి లేపే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. పాడే కట్టి శరీరం అంతిమయాత్ర చేస్తున్నప్పుడు శ్మశానికి కొద్ది దూరంలోనే పాడే దింపి చిన్న ముళ్లలో కట్టిన బియ్యాన్ని విప్పి కింద పోస్తారు. ఎందుకు అంటే శరీరాన్ని కాల్చిన తరువాత కూడా ఇంటి మీద తన మనుషుల మీద ఉన్న ప్రేమతో తిరిగి వచ్చే ప్రయత్నం చేస్తుంది. అయితే అలా రావాలి అంటే శవం మీద చల్లిన ప్యాలాలు, బియ్యం గింజలను ఒక్కొక్కటిగా లెక్కించిన తరువాతే ఆత్మకు తన వాళ్లను చూడటానికి అనుమతి ఉంటుంది అంటాయి పురాణాలు. అది కూడా సూర్యుడు అస్తమించక ముందే, అంతలోపు లెక్కింపు అవ్వకుంటే తిరిగి మొదటి నుండి లెక్కించాలి. అయితే శరీరాన్ని చితిమీద పెట్టి కుండలో నీరు పోసి దానికి రంధ్రాలు పెట్టి చుట్టూ తిరుగుతారు. ఎందుకంటే కుండ శరీరం లాంటిది, అందులో ఉన్న నీరు ఆత్మ లాంటిది. కుండకు పెట్టిన రంధ్రం నుండి నీరు ఎలా అయితే వెళ్ళిపోతుందో శరీరం నుండి కూడా ఆత్మ అలానే వెళ్ళిపోతుంది. ఇక కుండను పగలగొడతాం అంటే శరీరాన్ని కాల్చేస్తాం. ఇంకా నీకు శరీరం లేదు వెళ్ళిపో అని ఆత్మకు మనము ఇచ్చే సంకేతం అంటారు పెద్దలు. హిందూ సాంప్రదాయం ప్రకారం చేసే ప్రతి పనిలో ఒక అర్థం ఉంటుంది.